హాయ్ అండి, welcome back to my channel. కరకరలాడే జంతికలు ఎలా తయారు చేయాలో చూద్దాం. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోకి రెండు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. రెండు కప్పుల బియ్యం పిండికి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. క్రష్ చేసుకున్న వామ్ని వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తెల్ల నువ్వులు రెండు టేబుల్ స్పూన్ వేయాలి. అందులోకి సరిపడ కారం వేసుకోవాలి. కొద్దిగా పసుపు. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ వేసిన తర్వాత మొత్తం పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి జంతికలు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేడినీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండిని మొత్తం ఈ వీడియోలో చూపించినట్టుగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక తెల్లని తడి క్లాత్తో ఒక ఇరవై నిమిషాల పాటు కప్పి ఉంచాలి. ఇరవై నిమిషాల తర్వాత ఈ క్లాత్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ తడి క్లాత్ మీదనే ఇలా షేప్లో చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ లోపల మనం పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవి ఇలా తీసుకొని ఆయిల్లోకి వేసుకోవాలి. ఒకసారి వేసేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల మనకి రౌండ్గా వస్తాయి. ఏ దానికది విడివిడిగా వస్తుంది. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకోవాలి. గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ కొలతలతో చేస్తే కరెక్ట్గా వస్తాయి. అలా కాకుండా ఇలా కూడా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. అంతేనండి, మనకి క్రిస్పీ క్రిస్పీగా ఉండే జంతికలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.